అందరికీ నమస్కారం. ఇళ్ల స్థలాల ప్రత్యేక ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈరోజు ఇంటి నిర్మాణం చేసి స్థిర నివాసం ఉండాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ వెంచర్ ఒక గొప్ప సదవకాశం. ఊరిలో ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని ఈరోజే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా అనువైన వెంచర్. వెంచర్ చుట్టూ ఇళ్ళు, ఇళ్ల మధ్యలో మీ ఇంటి స్థలం. ఇలాంటి అనుకూలమైన వెంచర్లు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఒక ప్రక్క ఇళ్ళు, మరి ఒక ప్రక్క పంట పొలాలు. అందువల్ల ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని పచ్చని ప్రకృతి మధ్య ప్రశాంతమైన వాతావరణంలో మీ ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా అనువైన సూపర్ వెంచర్. ఈ చూడముచ్చటైన వెంచర్లో అన్ని రోడ్లు కూడా ఇరవై నాలుగు అడుగుల గ్రావెల్ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో వంద గజాల నుండి నూట నలభై గజాలు మరియు రెండు వందల నలభై రెండు గజాలలో ప్లాటింగ్ వేయబడి ఉంది. ప్రస్తుతానికి ఇందులో కేవలం పది ప్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. త్వరపడి వచ్చి చూసుకొని కొనుగోలు చేసిన వారికి కొంగు బంగారమే ఈ వెంచర్లోని ప్లాట్లు. ఏ విధంగా కూడా వంక పెట్టలేని అద్భుతమైన వెంచర్లోని ఇళ్ల స్థలాలు ఇవి. ఈ వెంచర్కి ఆనుకునే ఇళ్లు నిర్మాణం చేయబడి ఉండడం వల్ల ఆల్రెడీ గజాలలో ఉంది. ప్రత్యేకించి నాలా కన్వర్షన్ అవసరం లేని వెంచర్ ఇది. సో ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన ఇలాంటి మంచి అవకాశాలని సద్వినియోగం చేసుకొని ఇలాంటి ప్లాట్లను కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూస్తున్న ఈ వెంచర్లో గజం రేటు కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ రేట్లో ఇలాంటి మంచి వెంచర్లోని ప్లాట్లు దొరకటం నిజంగా కొనుగోలుదారులకు అదృష్టమే. ఇంతకీ ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి vijayawada బందర్ రోడ్డు కంకిపాడు ఆనుకునే ఉన్న క్లాస్ ఏరియా అయిన ప్రొద్దుటూరులో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. సిటీలోనే పల్లెటూరు వాతావరణం కోరుకునే వారికి ఈ వెంచర్ ఒక గొప్ప సదవకాశం. ఎందుకంటే వెంటనే కట్టుబడికి మరియు భవిష్యత్తు అవసరాల కొరకు పెట్టుబడికి ఉపయోగకరమైన ఇలాంటి వెంచర్లు అరుదుగా వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకోవలసిందిగా నా ప్రత్యేక విన్నపం.